Welcome to Prajaakshethram. 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ఫలితాలపై ఖచ్చితమైన సర్వేను ప్రకటించి గుర్తింపు తెచ్చుకున్న kk survey తాజాగా కూటమి ఏడాది పాలనపై సర్వేను ప్రకటించి కొన్ని సంచలనాలను ప్రజల ముందు ఉంచింది. kk survey కూటమి ఏడాది పాలనపై ప్రభుత్వ స్థాయిలో అంతా బాగుందని, కింది స్థాయిలో చాలా చోట్ల అసంతృప్తి మొదలైందని అటు ఇటు చెప్పినా కూటమి నేతలు, ముఖ్యంగా టీడీపీ శ్రేణులు kk survey ద్వారా చంద్రబాబు గారి పాలన బాగుంది అని సంతృప్తి చెందుతున్నారు. నిజానికి కూటమి ఏడాది పాలన ప్రభుత్వ పరంగా ఇప్పటి వరకు బాగానే ఉందని ప్రజాక్షేత్రంలో కూడా చెప్పాం. అయితే రాష్ట్ర స్థాయిలో ఏడాది పాలనకే సర్వే చేయడం, ఆ ఫలితాన్ని పట్టుకుని ఊగులాడడం మాత్రం అంత మంచిది కాదు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే సంవత్సర కాలానికి ఏ ప్రభుత్వంపై అయినా ప్రజల్లో కాస్త అసహనం మొదలవుతుందేమో కానీ వ్యతిరేకత మొదలవదు. 2024 ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైన వైసీపీ పాలననే చూసుకుంటే 2019 నుంచి 24 మధ్య మొదటి 2-3 ఏళ్లు అంటే కరోనా తగ్గే వరకు పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలను అమలు చేయడం, వాలంటీర్లు సచివాలయం ద్వారా ప్రజలకు తిరిగే బాధను తప్పించడం, కరోనా సమయంలోనూ ప్రజలకు పథకాల ద్వారా నగదు ఇవ్వడం, ఇలా అనేక కారణాలతో ప్రజల్లో మద్దతును పొందింది. తాజా కేకే సర్వేలోని సచివాలయ వ్యవస్థకు మద్దతుగా 60% మంది ప్రజలు మద్దతుగా నిలిచారు. అయినా కరోనా అనంతరం జరిగిన పరిణామాలు, వైసీపీ ప్రభుత్వ నిర్ణయాలు, వైసీపీ నేతల నిర్వాకం, అవినీతి, అధ్వాన్నమైన రోడ్లు, అభివృద్ధి జాడలేకపోవడం, మూడు రాజధానుల నిర్ణయం, వివేక హత్య కేసు, షర్మిల గారి ఉదంతం, పాలనలో వైఫల్యం, ఇలా అనేక విషయాలు, అంశాల ప్రభావంతో ప్రజల్లో ఉన్న మద్దతు కొట్టుకుపోయింది. అందుకే ఏ ప్రభుత్వానికైనా మొదటి 2 సంవత్సరాల కాలం పరీక్షా సమయం. ఆ తర్వాత కాలంలో ప్రజలు ఫలితాల కోసం వారు పెట్టుకున్న ఆశలు నెరవేరాయా లేదా అనే బేరీజు వేసుకోవడం మొదలవడంతో ప్రభుత్వ వ్యతిరేకత మొదలవుతుంది. 2-3 సంవత్సరాల పాలన అనంతరం ప్రభుత్వం ప్రజల మెప్పును పొంది ఫలితాలను ప్రజలకు అందించి అన్నిటికీ మించి స్థానిక ఎమ్మెల్యేల పనితీరు బాగుండి వారు ప్రజలకు అందుబాటులో ఉంటే ఆ ప్రభుత్వంపై ప్రజలకు సంతృప్తి ఉంటుంది. మళ్లీ ఇదే ప్రభుత్వం రావాలని ప్రజలు కోరుకుంటారు. అలా జరగని పక్షంలో గత ప్రభుత్వాల అనుభవాలు ఎలా ఉన్నా ఇప్పటి ప్రభుత్వాన్ని దించాలనే వారు ముందుగా కోరుకుంటారు. అందుకే కూటమి పార్టీల నేతలు ఏడాది పాలన సంతృప్తికి, kk survey ఫలితాలకు సంతృప్తి చెందకుండా ప్రజల మన్ననలను పొందితే తిరిగి అధికారంలోకి రాగలరు.